వాళ్ళు వస్తారు అని చెప్పడానికి మీరందరూ ఉపయోగపడాలి భవిష్యత్తులో. ఎందుకంటే భావి భారత పౌరులు మీరే, నడపాల్సింది మీరే, ఈ దేశాన్ని నడిపించాల్సింది కూడా మీరే. అందుకని దయచేసి రాజకీయాలు పక్కన పెట్టండి, రాజకీయ అంశాలు పక్కన పెట్టండి. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, ఇంట్లో ఇన్ని పుస్తకాలు కొనుక్కొని చదువుకోవాలంటే, ఇంత ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని చదువుకోవాలనుకుంటే అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు. అందుకని ఇంత గొప్పగా ఇన్ని సౌకర్యాలతో ఏర్పాటైనటువంటి ఈ లైబ్రరీకి నిజంగా సంఖ్య పెంచాలని, చదువుకుంటున్నటువంటి మిత్రులు ఎక్కువ టైం లైబ్రరీలో జరపడానికి ఇష్టపడాలని, ఆ దిశగా మెదక్ లైబ్రరీ చూ లైబ్రరీని చూద్దాం రండి అని చెప్పి అందరినీ ఎంకరేజ్ చేసి విద్యార్థులను అప్పుడప్పుడు ఎవ్రీ సెకండ్ సాటర్డేకి ఒక
మా వంతు కృషి మేము కూడా ఏ రకమైన లోపం లేకుండా మేము కార్యక్రమాలు తీసుకుని మరి రీడర్స్ అడుగుతున్న ప్రతి ఒక్క సౌకర్యాన్ని ఎంత కష్ట నష్టాలు కోర్చైనా ఇబ్బందులు ఎదురైనా మేము వాటిని నెరవేరుస్తున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే గతం నుండి వస్తున్న ఒక సమస్య ఏంటంటే మరి మాకు స్టాఫ్ చాలా తక్కువగా ఉంది. వంద స్టాఫ్ ఉన్నారు. మరి వాళ్ళతోనే మేము నెట్టుకు రావడం, మరి కొంతమంది స్టాఫ్ అయినా మరి పాపం తరలు రాగలగా మేము పెడుతున్న ప్రతి ప్రపోజల్కి వాళ్ళకు ఇబ్బంది అయినా కూడా కాదనకుండా ఈ గ్రంథాలయ అభివృద్ధి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి నేను ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న యువతి యువకులందరికీ గ్రంథాలయాలలో చదువుకుంటున్న ప్రతి ఒక్కరికి గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ తర్వాత కూడా ఇదే రకంగా నాకు తోడ్పాటును అందించాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ మరి.
రఘునందన్ రావు గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, మేడం సుహాసిని రెడ్డి గారికి, మరియు పాత్రికేయ మిత్రులకు మరియు పాఠకులందరికీ కూడా, అతిథులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మన యాభై ఎనిమిదో జాతీయ గ్రంథాలయ వారోత్సవం మన జిల్లా కేంద్ర గ్రంథాలయంలో జరుపుకుంటున్నాము.